Hi hello welcome back to our SS viewers channel. ఇవాల్టి మన వీడియో 2004లో రిలీజ్ అయిన ప్రేమిస్తే మూవీతో హీరోయిన్గా టాలీవుడ్కి పరిచయం అయ్యారు సంధ్య. ఈమె అసలు పేరు రేవతి. ఈమె 1988 సెప్టెంబర్ 27వ తేదీన కేరళలో జన్మించారు. ఈమె తెలుగు, తమిళ, మలయాళం మరియు కన్నడ చిత్రాల్లో నటించారు. ప్రేమిస్తే మూవీతో తన పేరును సంధ్యగా మార్చుకున్నారు. 2004లో రిలీజ్ అయిన ఈ మూవీ ప్రేమ కథా చిత్రాల్లో ఓ సెన్సేషన్ అని చెప్పుకోవచ్చు. నిజ జీవితాన్ని ఆధారంగా చేసుకొని ఈ సినిమాని నిర్మించారు. ఈ మూవీలో హీరోగా భరత్, హీరోయిన్గా సంధ్య నటించారు. ఈమెకు ఇదే మొదటి చిత్రం అయినా తన అందం, అభినయంతో ఆకట్టుకున్నారు. ఈ మూవీతో మంచి గుర్తింపు రావడంతో అన్ని భాషల్లోనూ ఈమెకు అవకాశాలు వచ్చాయి. దాదాపు అన్ని భాషల్లో కలిపి 40కి పైగా చిత్రాల్లో నటించారు సంధ్య గారు. ప్రేమిస్తే మూవీ తర్వాత సంధ్య అన్నవరం మూవీలో హీరోకి చెల్లి క్యారెక్టర్లో నటించారు. వరలక్ష్మి అనే పల్లెటూరు అమ్మాయి క్యారెక్టర్లో చాలా న్యాచురల్గా నటించారు. ఆ తర్వాత హాసిని అనే మూవీలో నటించారు. కానీ అంతగా సక్సెస్ని అందుకోలేకపోయారు. తరువాత 2015లో చెన్నైకి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అర్జున్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2016లో వీరికి పన్నంటి ఆడబిడ్డ జన్మించింది. ప్రస్తుతం సంధ్య గారు తన ఫ్యామిలీతో కలిసి చెన్నైలో ఉంటున్నారు. ఈమె సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా ఉండరు. ప్రస్తుతం ఈమె తన సెకండ్ ఇన్నింగ్స్ని స్టార్ట్ చేస్తున్నట్లు సమాచారం వస్తుంది. కోలీవుడ్కి చెందిన ప్రముఖ డైరెక్టర్ మూవీలో హీరోయిన్ అక్క క్యారెక్టర్లో ఈమె నటించనున్నారు. హీరోయిన్ సంధ్య గారి కొన్ని ఫొటోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రేమిస్తే మూవీ హీరోయిన్ ఏంటి ఇలా మారిపోయింది అంటూ అందరూ కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో సంధ్య అలియాస్ రేవతి గారి ఫ్యామిలీ ఫోటోలను కొన్నిటిని చూసేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.